ఉర్విలో ఆయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజుకచని వారు గ్రుద్దుచుండ హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ తన్ను విడిపింపవచ్చడి ధన్యుడెవడో. ముందే నీ దాసుడయ్యున్న ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, భూమిపై నూకలున్నంత వరకు మనిషి మాయా సంసారానికి అలవాటు పడి ఎన్ని పాపాలైనా చేస్తాడు. కానీ నిన్ను చేరే సూక్ష్మపు ఆలోచన చేయుడు కదా. చివరకు ఇద్దరు యమభటులు వచ్చి ఈడ్చుకొని పోయి హింసిస్తూ ఉంటే సహింపజాలని తన్ను రక్షించి ఉత్తముడెవడో అని నలుదిక్కులా చూస్తాడు. కానీ ముందుగానే నీయందు భక్తి విశ్వాసము నుంచి ముక్తి నొందడు కదా.